Hi guys, welcome to our channel. Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడి తర్వాత జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ఒక యుద్ధ వాతావరణం అయితే అటు భారత్కి అండ్ పాక్కి నెలకొనడం కూడా చూస్తున్నాం. సో మరి దీనికి మొత్తం కూడా దేశమంతా ఒక తాటిపై వచ్చి ఈ ఇష్యూని ఖండించడం అండ్ అందరూ కూడా సర్జికల్ స్ట్రైక్స్ లేకుంటే ఎయిర్ స్ట్రైక్స్ లాంటివి ఎక్స్పెక్ట్ చేయడం కూడా చూస్తున్నాం. అయితే కొంతమంది యుద్ధాన్ని కూడా కోరుకుంటున్నారు. మరి యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో యుద్ధం జరిగే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి? ఎటువైపు అంటే భారత్ దీనికి ఎలా బదులు చెప్పగలదు, ఎలా ప్రతీకారం తీర్చుకోగలదు? సో దీనికి సంబంధించి వివరాలన్నీ మనకు అందించడానికి ఆ ప్రజెంట్ మనతో పాటు Senior Journalist Kiran Poludasu గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి దీనికి సంబంధించి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, జమ్మూ కాశ్మీర్లో అంటే ప్రశాంతంగా ఉంది అని అనుకున్నాము, షూటింగ్స్ జరుగుతున్నాయి, టూరిజం కూడా అక్కడ పెరిగిపోయింది. సో అనుకోకుండా ఉగ్రదాడి జరగడం, ఒక్కసారిగా దేశం మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురవ్వడం కూడా చూస్తున్నాం సార్. సో ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు మనకు వస్తూనే ఉన్నాయి. సో యుద్ధ వాతావరణం నెలకొనడం, యుద్ధం జరుగుతుందేమో అని అనుకోవడం కూడా చూస్తున్నాం. మరి అటువంటి పరిస్థితి ఏమన్నా రావచ్చు అంటారా సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
బేసిక్గా భారతదేశం శాంతి కాముక దేశం. యుద్ధం రావాలని, యుద్ధం చేయాలని కోరుకునే తత్వం మనలో లేదు. ఎందుకంటే అందరూ బాగుండాలి అనుకునే రకం మనం. ఇక తప్పదు అంటే యుద్ధాన్ని ఆశిస్తే డెఫినెట్గా మనం వెనకడుగు వేసే ప్రశ్న లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యుద్ధం వస్తుందా అంటే యుద్ధం కంటే ముందు జరగాల్సిన ప్రక్రియలు చాలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించి కొన్ని ఆంక్షలు విధించింది భారతదేశం. సింధు జలాలను
అవును.
ఆపేశారు. ఇప్పుడే తాజాగా ఒక వార్త వచ్చింది. అనంతనాగ్ దగ్గర చీనాబ్ దగ్గర మీకు ఒక డ్యామ్ని ఓపెన్ చేశారట.
అవును.
ఓపెన్ చేస్తే ఒక్కసారిగా వరద ఫ్లో బీభత్సంగా వచ్చి పాకిస్తాన్లో గ్రామాలన్నీ మునిగిపోతున్నాయంట.
అవును.
అంటే ఇక్కడ చాలామంది అడుగుతున్నారు, సింధు నది ఒకవేళ పైనుంచి వస్తున్న వరద ప్రవాహాన్ని ఎట్లా అడ్డుకుంటారు, మనం ఒకవేళ అడ్డుకునే పరిస్థితి లేదు కదా, ఎలా ఆపేస్తారు నీళ్లు అని అడుగుతున్నారు. దానికి రెండు రకాల బేస్ ఉంటాయి. ఒకటి, ఎక్కడికక్కడ డ్యామ్స్ అంటే ఇప్పటికిప్పుడు కట్టగలుగుతామా డ్యామ్స్ అంటే ఇప్పటికిప్పుడు కట్టలేకపోవచ్చు, కానీ ఆల్రెడీ కొన్ని నిర్మాణాల్లో ఉన్నాయి.
అవును.
మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే మెగా ఇంజనీరింగ్ కూడా అక్కడ ఒక డ్యామ్ నిర్మాణంలో ఉంది. ఎక్కడికక్కడ చెక్ డ్యామ్స్ కట్టుకొని ఆ నీటిని మనకి ఇంకా యూటిలైజ్ చేసుకునే అవకాశం ఉంది. అది ఆల్రెడీ ప్రణాళిక, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని తెలిసే భారతదేశం ఆ ప్రణాళికలో ఉన్నది.
ఓకే.
ఏదైనా రోజు ఇలాంటిది రావచ్చు, రావాలంటే మనం ఒక నిర్ణయం తీసుకోవాలంటే మనం పక్కాగా ప్రిపేర్డ్ ఉండాలి. ఆ ప్రిపేర్నెస్ భారతదేశం దగ్గర ఉంది. అందుకే అంత ధైర్యంగా సింధు జలాలను ఆపుతామని చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా ఒక డ్యామ్ ఓపెన్ చేస్తే విపరీతంగా పాకిస్తాన్లోని గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోతున్నాయండి. ఆ స్థాయికి వచ్చింది. అంటే ఒకవేళ వదిలినా వాళ్ళకే నష్టం. అంటే వదలడం అంటే చిన్నగా కొంత ఫ్లోని వదలడం అనేది ఓకే, పర్మిసిబుల్. అలా కాకుండా ఒక్కసారిగా ప్రవాహాన్ని వదిలితే వాళ్ళకి ఇబ్బందే కదా. సో వాళ్ళు తట్టుకోలేరు. అలాంటిది వదలకపోయినా వాళ్ళకి వాటర్ లేక కరువు వస్తుంది. సో ఇలాంటి ఒక చర్యలు, సింధు నీళ్ళను ఆపటం, అదే సమయంలో పాకిస్తాన్తో దౌత్య సంబంధాలు పూర్తిగా కట్, వాణిజ్య సంబంధాలు పూర్తిగా కట్. ఇక్కడ ఉండే వాళ్ళని చాలామందిని వాళ్ళ వాళ్ళ పాకిస్తాన్కి వెళ్ళిపోమని చెప్పారు.
అవును.
భారతదేశంలో ఎవరున్నా కానీ వీసాలు తీసుకొచ్చిన వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోమని చెప్పారు. సో ఆ ప్రక్రియలు నడుస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్ అది. ఫేజ్ 2 ఏంటి ప్యారలల్గా నడుస్తుంది ఏంటంటే, భారతదేశం ఈ పాకిస్తాన్ని ప్రపంచ దేశాల మధ్య ఏకాకిం చేయడం. ఆ ఫేజ్ 2 ఆల్రెడీ నడుస్తూ ఉంది. గతంలో ఎప్పుడూ లేనంత విదేశీ విధానం మన దగ్గర ఇవాళ ఉంది. అంటే విదేశాలతో మనం నడిపే దౌత్య సంబంధాలు గతంలో గత 50 ఏళ్లలో ఎప్పుడు లేవు ఇంత గొప్పగా, అంత గొప్పగా ఉన్నాయి. ఎందుకు మనం అనుకుంటూ ఉంటాం ప్రతి సందర్భంలో నరేంద్ర మోదీ గారు టూరిస్టులాగా మారిపోయారు, ఆయనకి ఉదయం లేస్తే ఏదో ఒక దేశానికి వెళ్ళడమే పని అంటే, అది ఆయన ఏదో సరదాగా వెళ్ళట్లా, దౌత్య సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి వెళ్ళారు. సో ఆ దౌత్య సంబంధాలు ఎంత మెరుగుపడ్డాయంటే ఇవాళ సౌదీ అరేబియా కూడా మనకే మద్దతు ఇస్తుంది.
అవును.
సో ఒక కంప్లీట్ ముస్లిం దేశం సౌదీ అరేబియా, మరి భారతదేశానికి మద్దతు ఇస్తుంది సౌదీ అరేబియా. సో కొన్ని దేశాలు తటస్థ వైఖరి అవలంబిస్తున్నాయి. ఒక ఈజిప్టు, ఒక టర్కీ, ఒక బంగ్లాదేశ్, ఇలాంటివి ఒక మధ్య మార్గంగా వాళ్ళు తటస్థ వైఖరి అవలంబిస్తూ ఉన్నారు. చాలా దేశాలు, అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, ఇలాంటి అనేక దేశాలు మనకు మద్దతుగా నిలుస్తున్నాయి. ఇజ్రాయెల్, ఫ్రాన్స్, బ్రిటన్ ఇట్లాంటివన్నీ మనకు మద్దతుగా నిలుస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని దేశాలు, మేబీ బ్రిటన్ ఇంకా ప్రకటించలేదు, బ్రిటన్ మనం సానుభూతి ప్రకటించింది, కానీ మేబీ ఒకవేళ పాకిస్తాన్కి అయితే మద్దతు ఇచ్చే అవకాశం అస్సలు లేదు. ఒకవేళ ఇస్తే మనకి ఇవ్వాలి, లేకపోతే తటస్థంగా ఉండాలి. ఎందుకంటే పాకిస్తానీయులు బ్రిటన్లో కూడా చాలామంది ఉన్నారు, కెనడా కూడా అదే పరిస్థితి.
ఓకే.
సో ఒకవేళ వాళ్ళు మనకు అనుకూలంగా ఉంటారా లేదా తటస్థంగా ఉంటారా అంతే. కానీ పాకిస్తాన్కి అనుకూలంగా ఒక్క దేశం కూడా ఇవాళ వరకు మద్దతు ఇస్తామని చెప్పి చెప్పట్ల. చివరికి చైనా కూడా పాకిస్తాన్కి మద్దతు ఇస్తుందా అంటే అనుమానమే, తటస్థ వైఖరి అవలంబించే అవకాశం ఉంది. లోపాయికారిగా ఏమైనా చేస్తుందేమో పరోక్షంగానే, ప్రత్యక్షంగా అయితే మద్దతు ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే అమెరికా ఇవాళ చైనాకి చాలా వ్యతిరేకంగా మారిపోయింది. చివరికి చైనాలో ఉండే ఐఫోన్ యూనిట్లన్నీ కూడా మూసేసుకొని ఇండియాకి తరలిస్తూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్లో చైనా కూడా భారత్తో స్నేహహస్తం కావాలని కోరుకుంటుంది. వాళ్ళ ప్రొడక్ట్లన్నీ అమెరికాకు అటు వెళ్ళకపోతే కనీసం భారతదేశంలో అమ్ముకోవాలి కదా, లేకపోతే వాళ్ళ తయారీ రంగం అంతా కుదేలవుతుంది కదా.
ఓకే.
సో భారత్తో మంచి సంబంధాలు నెరపాలని చైనా భావిస్తోంది.
అవును.
ఈ తరుణంలో చైనా కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చే అవకాశం లేదు. సో భారతదేశ విదేశాంగ విధానం ఇవాళ చాలా టాప్ లెవెల్లో, టాప్ నాచ్ అన్నమాట.
ఓకే.
సో కాబట్టి ఫేజ్ 2లో ఏం చేయబోతా ఉందంటే, చేస్తూ ఉందంటే మొత్తం ఏకాకిం చేస్తుంది పాకిస్తాన్ని. ఇక మూడవది, యుద్ధానికి వెళ్ళక ముందు నేను చెప్తుంది మూడవది, సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి జరుగుతాయి.
ఓకే.
కానీ గతంలో సర్జికల్ స్ట్రైక్ జరిగింది అంటే వాళ్ళు ఏమరపాటుగా ఉన్నారు కాబట్టి కొట్టి పడేసాం. కానీ ఇవాళ గత అనుభవాల దృష్ట్యా ఇవాళ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ శిబిరాల్లో నుంచి, ఉగ్రవాద శిబిరాల్లో నుంచి అందరినీ ఇప్పటికే తరలించేశారు. సో ఇప్పటికిప్పుడు మన సర్జికల్ స్ట్రైక్ లాంటివి చేసినా రావలసినంత మనకి ఇది అడ్వాంటేజ్ రాదు.
ఓకే.
కాబట్టి బహుశా ప్రస్తుతానికి సర్జికల్ స్ట్రైక్స్ కూడా ఆపి ఏ రకంగా బుద్ధి చెప్పాలనే అంశాన్ని కీలకంగా ఆలోచిస్తుండొచ్చు. నెంబర్ 1 పాకిస్తాన్ కాంక్షలు, నెంబర్ 2 విదేశాల మధ్య పాకిస్తాన్ ఏకాకం చేయడం, నెంబర్ 3 పాకిస్తాన్ని దెబ్బ కొట్టడానికి ప్రతీకార చర్య ఏం చేయాలి, ఇవి ఆలోచిస్తుంది. ఈ ప్రతీకార చర్య తీసుకునే క్రమంలో రకరకాలు ఉండొచ్చు.
ఓకే.
ఎయిర్ క్రాఫ్ట్స్ని పంపించి వాళ్ళ మీద బాంబింగ్ చేయొచ్చు, లేదా ఇప్పుడు ఎల్ఓసి అనే దాని మీద నియంత్రణ ఏం లేదు. వాళ్ళు మేము సిమ్లా ఒప్పందాన్ని మేము అంగీకరించమన్నారు, మీరు సింధు జలాలు మీరు ఇవ్వకపోతే మేము సిమ్లా ఒప్పందాన్ని ఉల్లంఘిస్తామన్నాడు. సిమ్లా ఒప్పందం ఏంటి? ఎల్ఓసి, లైన్ ఆఫ్ కంట్రోల్ని మేము దాటచ్చు. సో మీరు దాటచ్చు అంటే మేము కూడా దాటచ్చు. మీ ఇల్లు మా ఇంటికి అంత దూరం, మా ఇల్లు మీకు అంతే దూరం కదా.
అవును.
మీరు దాటచ్చు అంటే మేము దాటలేమా? మనం కూడా దాటి మనం కూడా చేయొచ్చు, ఏం చేయాలో. సో కాబట్టి ఆ రకంగా అటాక్ చేయటమా, లేకపోతే ఇక్కడి నుంచే మనము కొన్ని కొన్ని మిస్సైల్స్ వాటి ద్వారా అక్కడి నుంచి టార్గెట్లు ఛేదించడమా, ఇట్లాంటివి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒకవైపు చాలా ప్రెషర్ ఏముందంటే మనకి ఇదే కరెక్ట్ సమయము, మనం పీఓకేను కూడా మనము స్వాధీనం చేసుకోవాలి అని ఒక పెద్ద ఎత్తున ప్రెషర్ వస్తూ ఉంది భారతదేశం మీద. పీఓకేని చేసుకోవాలంటే సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట అంటున్నారు. సహజంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు అంత అగ్రెసివ్గా మాట్లాడరు, ఎంతసేపటికి ప్రభుత్వాన్ని తప్పుపట్టే పనే చేస్తారు.
అవును.
కానీ మీ నిఘా వైఫల్యము, మీ ఇంటెలిజెన్స్ వైఫల్యము, మీ యొక్క కేంద్ర బలగాల వైఫల్యం అని చెప్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడే చాలామంది చెప్తున్నారు. కానీ ఒక ముఖ్యమంత్రి నిన్న మాట్లాడిన స్టేట్మెంట్ ఏంటంటే, ఎస్, ఒక అభివృద్ధి పదంలో నడుస్తున్న మన దేశాన్ని దెబ్బకొట్టడానికి వాళ్ళు ఈ పని చేశారు, ఎంతో సామరస్యంగా ఉన్న మన దేశాన్ని దెబ్బకొట్టడానికి ఇదే అదునంగా మనం పీఓకేను కూడా మనం స్వాధీనం చేసుకోవాలి అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడారంటే కసి ఎంత ఉంది జనంలో. ఎస్, రేవంత్ రెడ్డి గారు అలాంటి మాట అన్నారు, అది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం.
ఓకే.
తర్వాత ఎంఐఎం అధినేత అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఏమన్నారు?
అసదుద్దీన్.
సో ఎప్పుడు లేని విధంగా ఇవాళ క్యాండిల్ ర్యాలీ చేశారు.
సో ఉడికిపోతున్నారు అందరూ, ముస్లిమ్స్ కూడా దేశంలో ఉడికిపోతున్నారు. కారణం ఏంటంటే, అరే మమ్మల్ని బదనాం చేస్తున్నారే, అరే మేము మంచిగా ఉన్నాం, సోదరులా ఉన్నాం, మమ్మల్ని బదనాం చేస్తారా? ముస్లిమాను హిందువాను వాడేదో పైత్యంతో కాల్చేస్తే ఇప్పుడు సాటి ముస్లింగా నన్నేమనుకుంటారు అనే ఒక బాధ వాళ్ళలో కలిగింది. ఈ నా కొడుకులు అంతమొందించాలా అన్న భావన వాళ్ళలో కూడా కలిగింది.
ఓకే.
లేకపోతే ఎప్పుడు లేనిది పాత బస్తీలో ర్యాలీ చేశారు, శ్రీనగర్, జమ్మూ శ్రీనగర్లో ర్యాలీ చేశారు ముస్లిమ్స్, పహల్గామ్లో ర్యాలీ చేశారు. ఇంత పెద్ద ఎత్తున యునైట్ అవ్వడం అనేది ఇంతకుముందు లేదు. సో ఇంత వచ్చిన తర్వాత ఇక యుద్ధానికి వెళ్ళాలంటే దేశ ప్రజలంతా ఓకే, కానీ నేనంటున్న ఈ 3 ఫేజులు అయిన తర్వాత నాలుగో ఫేజ్, మూడో ఫేజులో ఏంటి, పాకిస్తాన్ మీద ప్రతీకార చర్య తీసుకునే క్రమంలో అది ఎంత పెద్దగా ఉంటే అంత రియాక్షన్ అక్కడి నుంచి వస్తుంది. ఆ రియాక్షన్ యుద్ధానికి దారితీస్తే దారితీయచ్చు. సో ఏకపక్షంగా ఇప్పటికిప్పుడు వెంటనే యుద్ధమా అంటే యుద్ధం కాదు, కొన్ని కొన్ని ఉన్నాయి, ఇవన్నీ జరిగిన తర్వాతనే యుద్ధం.
ఓకే.
అది ఒకవేళ యుద్ధానికి వెళ్ళింది, యుద్ధానికి వెళ్తే ఏంటి పరిస్థితి? యుద్ధానికి వెళ్తే వారం రోజుల్లో పాకిస్తాన్ని మట్టి గరిపిస్తుంది భారతదేశం, అందులో డౌటేం లేదు.
అవును.
యుద్ధానికి సంబంధించి చూస్తే మన దగ్గర 50 లక్షల మంది సైన్యం ఉంటే వాళ్ళ దగ్గర 17 లక్షలు 17.5 లక్షల మంది ఉన్నారు. మన దగ్గర ఎయిర్ క్రాఫ్ట్స్ వాళ్ళకంటే మన డబ్బులు ఉన్నాయి, వాళ్ళకంటే మనం ఏ అంశంలోనైనా మినిమం డబ్బులు ఉన్నాము, మ్యాక్సిమం అంటే దాదాపు 10 రెట్లు కూడా ఉన్నాము.
అవును.
సో అంత బలగం మంది $80 బిలియన్ మనం ఖర్చు పెడితే వాళ్ళు $7.6 బిలియన్ ఖర్చు పెట్టినారు. సో ఇవన్నీ మనం చూసుకుంటే మనం ప్రపంచంలో మనం 4th ప్లేస్లో ఉన్నాము సైనిక బలగల్లో, వాళ్ళు 12th ప్లేస్లో ఉన్నారు. ఈవెన్ దో వాళ్ళు 12th place అనేది కూడా అనుమానమే, వాళ్ళకి వార్ఫేర్స్ ఈ అణుబాంబులు తయారు చేశారు కాబట్టి వాళ్ళు 12th place, కానీ అణుబాంబు అనేది తీసేస్తే వాళ్ళు ఎప్పుడో ఏ 50th ప్లేస్లోనే ఉండాలి లెక్క ప్రకారం. వాళ్ళు మన మీద కక్షతో వాళ్ళు కూడా న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకున్నారు అని చెప్తున్నారు, ఎంతవరకు వాస్తవం తెలియదు.
ఓకే.
సో చేసుకొని ఉండొచ్చు, కాకపోతే వాళ్ళు చెప్పినంత నిల్వలు ఉండకపోవచ్చు. సో అందువల్ల వాళ్ళు 12thకి వచ్చారు, కానీ లేకపోతే వాళ్ళ ప్లేస్ ఏ 50thలోనే ఉండాలి. అదే సమయంలో మన జీడిపి ప్రపంచంలో 4th place అయితే వాళ్ళ జీడిపి 43rd place. ఏ రకంగా చూసుకున్నా సరే వాళ్ళకున్న బలగం, ఆ బలగాన్ని నడిపించాలంటే మీకు దాన్ని నడిపించడానికి కావలసిన వనరులు ఉండాలిగా, డబ్బులు ఉండాలా, అట్ the same time మీకు వార్ వెహికల్స్ అని నడవడానికి ఆ స్థాయి ఇంధనం ఉండాలా, అలాగే వైమానిక దళాలు అక్కడ వైమానిక ఇంధనం ఉండాలా, ఈ ఎయిర్ క్రాఫ్ట్స్ అవి నడవాలంటే ఆ ఇంధనం ఉండాలా. ఏవి చూసుకున్నా మీకు వారానికి మించి నడిచే పరిస్థితి లేదు. మీకు విదేశీ మారకల నిల్వలు కూడా $6.5 బిలియన్ మాత్రమే ఉన్నాయి ఇవాళ. సో ఈ పరిస్థితుల్లో పాకిస్తాను యుద్ధానికి సై అంటదా, యుద్ధం చేస్తుందా, ఆ దమ్ము పాకిస్తాన్కు ఉందా అంటే ఆ దమ్ము పాకిస్తాన్కి లేదు. మరేం సార్, మరి దమ్ము లేకుండానే పాకిస్తాన్ వార్నింగ్లు ఆ గట్రా అవి ఇవి అంటున్నారంటే ఉడత ఊపులు అంటారు కదా, ఆ ఉడత ఊపులు సహజంగా వస్తూ ఉంటాయి. ఏ నేను లేస్తే మనిషిని కాదంటే వాడు లేవడు, ఎప్పుడు వాడు మనిషి కాదు, లేవడు. సో ఆ పరిస్థితి ఉంటుంది తప్ప నిజంగా పాకిస్తాన్కి అంత శక్తి, అంత తెలివి, అంత దమ్ము పాకిస్తాన్కి లేదు. పాకిస్తాన్ ఇవాళ ఏం చేస్తుందంటే ఇతర దేశాల మీద, ఇతర దేశాల మద్దతు కోసం ఎదురు చూస్తూ ఉంది. ఏదైనా దేశం మనకు మద్దతు ఇస్తే బాగుండు, చైనాని మద్దతు అడుగుతోంది.
ఓకే.
చైనా దీని మీద ఇంకా ముందుకు రావట్లా. ఒకవేళ చైనా కనుక మేమున్నాము అంటే డెఫినెట్గా వారికి సిద్ధమవుతుంది.
ఓకే.
చైనా మేమున్నామంటే అమెరికా మేమున్నామంటది, ఇజ్రాయెల్ మేమున్నామంటది.
ఓకే.
సో ఇజ్రాయెల్ ఎవడైనా ఏమైనా పేకగలిగాడా? ఇజ్రాయెల్ తుక్కు తుక్కు కొడుతుంది హమాస్ని, గాజాని. కొన్ని వేల మంది చనిపోయారు ఇప్పటి వరకు. స్టిల్ బాంబింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఎవడైనా ఏమన్నా ఇజ్రాయెల్ ఏమన్నా అనగలిగాడా? చుట్టూ ఇజ్రాయెల్ ఎంత పవర్ఫుల్ కంట్రీ అంటే చుట్టూత ముస్లిం కంట్రీస్ ఉంటాయి, అన్నీ వ్యతిరేకమే, ఏమీ పీకలేకపోయారు.
అవును.
సో అమెరికా మద్దతు కూడా ఉంది ఇజ్రాయెల్కి.
ఓకే.
సో ఇండైరెక్ట్గా మన మద్దతు కూడా ఉంది. ఈవెన్ ఇజ్రాయెల్ లాంటి కంట్రీ మనకి మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
రష్యా కూడా ఇవాళ అమెరికా మనకు మద్దతు ఇస్తుందంటే రష్యా మనకు మద్దతు ఇవ్వకుండా అంతకు ముందున్నంత వాళ్ళిద్దరి మధ్య రైవలరీ లేదు. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసిపోయారు, అమెరికా రష్యా.
లేదు. అవును.
ఇవాళ ట్రంప్ ఏమంటున్నాడు? ఉక్రెయిన్ని తిడుతున్నాడు, మీరు రాజీకి రండి రాజీకి రండి అని రష్యాకి మద్దతు ఇస్తున్నాడు.
అవును సార్.
ఇవాళ రష్యా కూడా ట్రంప్ ఏం చెప్తుంది కాదందు. సో ఇవాళ మనకు ఒకవేళ ఒకటే ఒక్క పాకిస్తాన్కి ఆశాదీపం చైనా ఒక్కటే, మనకి చాలా ఉన్నాయి. సో పాకిస్తాను ఇంకొక దేశం చైనా లాంటివి మద్దతు ఇవ్వకుండా పాకిస్తాన్ యుద్ధం చేస్తుందా అంటే, యుద్ధం చేస్తే మరొకసారి సరెండర్ లెటర్ ఇవ్వాల్సిందే. 1971లో మేము సరెండర్ అవుతున్నాం, మా అన్ని బలగాలు మీకు మోహరిస్తున్నాం అని చెప్పేసి సరెండర్ అవుతున్నామని చెప్పేసి ఆ లెటర్ ఇచ్చి మూసుకొని కూర్చున్నారు. మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తుంది. కార్గిల్లో ఏమైంది?
అవును.
కార్గిల్లో తరిమి తరిమి కొట్టలేదా? అది వాళ్ళ భూభాగంలో మనం కొట్టి వాళ్ళ భూభాగాన్ని కూడా వాళ్ళు ఆక్యుపై చేస్తున్న భూభాగాన్ని మనం తీసేసుకున్నాం. ఇవాళ వరకు మన ఆధీనంలోనే ఉంది. సో ఈరోజు మళ్ళీ మేము వీరులము సూరులము అని తొడగొట్టారనుకోండి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మళ్ళీ మనకు వచ్చేస్తుంది. అప్పుడు అసలు తూర్పారబడతారు, తూర్పారబట్టి ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని వేసి పడేస్తారు.